జై భీమ్ మిత్రులారా, జై భీమ్. ఈ రాత్రి kalekuriprasad గారు రాసినటువంటి అంటరాని ప్రేమ అనే కవితా పుస్తకం నుంచి ఆనాడు malamahanadu ప్రదర్శనకి వ్యతిరేకంగా ప్రభుత్వం చేసినటువంటి దౌర్జన్య నేపథ్యంలో మహాకవి kalekuriprasad గారు రాసినటువంటి మళ్ళొక్కసారి మీ నగరానికి వస్తాను అనే కవిత చదువుతాను. మీ నగరం నడిబొడ్డున నా జాతి పారేసుకున్న చెప్పుల కోసం, మీరు గంపల్లోకెత్తి పారబోసిన గాయాల కోసం మళ్ళొక్కసారి మీ నగరానికి వస్తాను, మళ్ళొక్కసారి మీ నగరానికి వస్తాను. కుర్రాల పదఘట్టనల కింద నలిగి నలిగి కునారిల్లుతున్న ఆర్తనాదాల కోసం, ఆసుపత్రి కారిడార్లలో రాలిపడిన కలల కోసం, రోడ్డు రోడ్డున రికార్డైన ఎగశ్వాసాల చప్పుళ్ల కోసం మీ నగరానికి మళ్ళీ వస్తాను. కులం కులానికి తలారులు సృష్టించి నువ్వు పొందిన నిశ్చింతల విశ్రాంతిని గద్దనై ఎగరేసుకుపోతాను, గద్దనై ఎగరేసుకుపోతాను. మండుతున్న గుండెలయల్ని మీ పొదరిళ్లకు తగిలించి మీ నిద్ర దీపాన్ని ఆర్పేసిపోతాను. నల్ల దేహాలను నిరసన జెండాలుగా ఎగరేసి గాయాల దిగంబరత్వంతో మీ స్వర్ణోత్సవ వేదికల మీదకి నడిచొస్తాను, మీ స్వర్ణోత్సవ వేదికల మీదకి నడిచొస్తాను. మీ హైటెక్ కంప్యూటర్ల సచివాలయాల మీద లాఠీ దెబ్బలతో పగిలిన నా జాతి పాదాలతో నెత్తుటి ముద్రేసిపోతాను. మీ హైటెక్ కంప్యూటర్ల సచివాలయాల మీద లాఠీ దెబ్బలతో పగిలిన నా జాతి పాదాలతో నెత్తుటి ముద్ర వేసి పోతాను. మళ్ళొక్కసారి మీ నగరానికి నడిచి వస్తాను. హైదరాబాదులో malamahanadu ప్రదర్శనపై పోలీసుల దాడి నేపథ్యం. Thank you, thank you మిత్రులారా.